Hello guys, welcome back to my wife YouTube channel. So ఈరోజు సాటర్డే అయినా కూడా నాకు వర్క్ ఉంది. కొన్ని టికెట్లు రిజాల్వ్ అవ్వలేదు. సో నా వర్క్ నేను చేసుకుంటూ ఉన్నాను. సడన్గా మా ఆవిడ వచ్చింది. రెండు చేతులు వెనక పెట్టుకొని వచ్చి నా దగ్గరికి, ఏవండి భోగి పండ్లు తీసుకొని రండి, రేపు పాపకి స్నానం చేపిద్దాము అని చెప్పి చెప్పింది. నేను వెళ్ళను అని చెప్పాను. ఆ వెనక పెట్టుకున్న చేతులు ముందుకు తీసుకొచ్చింది. అందులో పప్పు గుత్తి ఉంది. వెంటనే రియలైజ్ అయ్యి నేను భోగి పండ్ల కోసం అని చెప్పేసి నా వేట బయ మొదలుపెట్టాను. అరౌండ్ మా ఊరికి మూడు కిలోమీటర్ల దూరంలో ఇట్లా అడవి ఉంటుంది. సో నేను బండి వేసుకొని మొత్తం అన్నీ భోగి పండ్ల కోసం వేట మొదలుపెట్టాను. తిరుగుతూ ఉన్నాను తిరుగుతూ ఉన్నాను, నాకు ఎక్కడ కనిపించలేదు. నేను వెంటనే మా వైఫ్కి ఫోన్ చేసి ఇక్కడెక్కడ రేగి పండ్లు లేవు అన్నాను. దా
వెతకాలి, వెతుకు వెతుకు, వెతికితే దొరకందంటూ ఏదీ లేదు. నీ
నా మా నాన్న నేను మాడిపోయిన మసాలా దోశ తిని నాకున్న ఆ సాఫ్ట్వేర్ జాబ్లో ఏ టికెట్లు రిజాల్వ్ చేసుకుంటుంటే ఆ పప్పు గుత్తి తీసుకొచ్చి రేగి పండ్లు తెమ్మన్నది. ఇక్కడేమో ఎంత వెతికినా కూడా ఆ రేగి పండ్లు కానీ లేవు. మొత్తం ఇవన్నీ ఈ ఏరియా అంతా, I mean ఈ అడవి అంతా నాకు తెలుసు, ఇక్కడ ఎక్కడెక్కడ రేగి చెట్లు ఉంటాయని తెలుసు. But last two three years నుంచి రేగి పండ్లు టైంకి కాయాల్సినప్పుడు కాయట్లేదు. ఎప్పుడో ఎండాకాలంలో అట్లా రేగి పండ్లు కాస్తున్నాయి. బట్ రేగి పండ్లతో చిన్నపిల్లలకి స్నానం చేపిస్తే చాలా మంచిదని చెప్పేసి పెద్దలు చెప్తూ ఉంటారు. సో నాకు కూడా రేగి ఈ భోగి పండ్లతోటి మా పాపకి స్నానం చేయించాలని మనసులో ఎక్కడో ఉంది. కానీ ఈ టాస్క్ ఏదైతే ఉందో భోగి పండ్లను ఫైండ్ అవుట్ చేయటం, ఇది ఇది కొంచెం కష్టంగా మారింది నాకు. మా ఊరికి దగ్గరలో ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్లో ఉండే ఒక టౌన్కి వెళ్ళి అక్కడ అడిగితేమో ఇక్కడ ఎవరైనా భోగి పండ్లు అమ్ముతున్నారేమో అని చెప్పేసి అక్కడ కూడా కొంచెం తిరిగాను, ఎక్కడ కూడా లేవు. సో అందుకే నేను అక్కడ అడిగిన తర్వాత అక్కడ లేవు అని డిసైడ్ అయిన తర్వాతే నేను ఇక్కడ వేట మొదలుపెట్టాను. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది నేను చాలా తక్కువ మాత్రమే రికార్డ్ చేశాను. బట్ నేను around one and half hour two hours నుంచి కూడా తిరుగుతూనే ఉన్నాను. చాలా దిక్కులు కూడా పచ్చి కాయలు అయితే ఉన్నాయి, కానీ దూరగా ఉండే కాయలు కానీ లేకపోతే పచ్చికాయలు కానీ ఎక్కడ I mean పండుకాయలు కానీ ఎక్కడా లేవు. సో ఇంకా అలానే వెతుకుతూనే ఉన్నాను. ఇక్కడ ఎవరో బాటిల్ పడేశారు, ఎవరో మందు తాగారేమో అనుకుంటా. సో ఇలా చాలా ప్లేసెస్ అయితే తిరిగాను. చాలా దిక్కల ఈ రేగి చెట్లు అయితే ఉన్నాయి, కానీ ఏ చెట్టుకు కూడా రేగి పండ్లు లేవు. సో ఇప్పుడు ఏం చేయాలో ఏం అర్థం అవ్వట్లేదు. ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యి అన్నట్లు ఉంది పరిస్థితి. నేనేదో నా మా నాన్న నేను వర్క్ చేసుకుంటుంటే పప్పు గుత్తి తీసుకొచ్చి రేగి పండ్లు తెమ్మని చెప్పింది. సో నాకు ఫైనల్గా అయితే ఒక చెట్టు దగ్గర రేగి పండ్లు కనిపించాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు, చాలా దూరంగా ఉన్నాయి పండ్లు అవన్నీ కూడా. సో అవన్నీ కోసుకొని కొంచెం ఒక దోసిడి నిండుగా వచ్చేటట్టు మొత్తం అన్నీ కోసుకొని ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళి మా ఆవిడ చేతిలో పెట్టాను, నువ్వు చెప్పిన టాస్క్ నేను కంప్లీట్ చేశాను అని. కానీ ఇప్పుడే మొదలైంది అసలు ట్విస్ట్. అవి రేగి పండ్లు కాదంట, పరిక్కాయలంట.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.